ఆగు. చెప్పు.
Hello guys, welcome to Daddy Kuthuru channel.
ఇప్పుడు ఈరోజు ఈ ఛానల్లో మా పాపని ఎలా నేను వీల్ చైర్లో కూర్చోబెడతానో వెహికల్లో నుంచి చూడండి.
ఇప్పుడు
ఇది ఫోల్డబుల్ వీల్ చైర్. దాన్ని అన్ఫోల్డ్ చేసేసి లెగ్స్, సీటింగ్, బ్యాక్ సపోర్ట్ మొత్తం అన్ఫోల్డ్ అవుతుంది. మళ్ళీ మనం నీట్గా పెట్టుకునేకి ఫోల్డింగ్ చేసి, కర్మ వాళ్ళది ఇది బ్రాండ్. సో బ్రేక్స్ వేసుకుంటాను స్టేబుల్గా ఉండడానికి. చూడండి, ఇప్పుడు డాడీ కూతురు బయటకు వస్తుంది. చూడండి, మార్నింగ్ లేవంగానే dmart పోదాం, dmart పోదాం అనేది ఏమో చెప్పింది. తీసుకొని వచ్చాను తిరుపతి డిమార్ట్కి. ఎంత స్టైల్గా ఉంది చూస్తారా. ఈ మెంతా టాప్ ఇది, గ్లాస్ వేసుకునింది. అసలు చిన్న స్టైల్ కాదు. ఇలా లిఫ్ట్ చేస్తాను. లిఫ్ట్ చేసి మెల్లగా ఒక 2-3 స్టెప్స్ వేసిన తర్వాత ఆ చైర్లో కూర్చోబెట్టేస్తాను. చూడండి, మొత్తం వెయిట్ అంతా హ్యాండ్స్ మీద వేసుకుంటాను. ఆ లెగ్స్ అది పెట్టుకునేకి ఫుట్ సపోర్ట్ ఉంటుంది బాగా. వీల్ చైర్స్ అయితే కర్మ వాళ్ళది బాగుంటాయి. అంటే ఇది ట్రావెలింగ్ పర్పస్ పనికి వస్తుంది, మనం ఈజీగా travel చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే 100 kgs వరకు సపోర్ట్ చేస్తుంది. ఈమె వాటర్ బాటిల్ తీసుకుంది చూడండి. ఓకే అండి, మొత్తానికి shopping కంప్లీట్ చేసాం డిమార్ట్లో. సో పాప ఐస్ క్రీమ్ అడిగింది, ఐస్ క్రీమ్ తీసిచ్చాను. ఇంట్లో కావాల్సిన సరుకులు కొద్దిగా తీసుకున్నాము.
కానీ.
అండ్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా నేను పాపని లిఫ్ట్ చేసుకొని కార్లో మళ్ళీ కూర్చోబెట్టేది ఎలా చూపిస్తాను చూడండి. ఇది dmart తిరుపతి, బాగుందండి dmart, సూపర్. చూడండి, వెహికల్ దగ్గరికి అయితే వచ్చాము. ఆమె ఐస్ క్రీమ్ తీసి ఇచ్చేస్తున్నాను. మళ్ళీ గ్లాసెస్ కూడా పెట్టుకున్నది కాబట్టి అవి కూడా అడ్డం వస్తాయి. సో స్పెక్టకల్స్ కూడా తీసి ఇచ్చేస్తున్నాను, లోపల పెట్టేస్తున్నాను కార్లో. ఇప్పుడు ఈమె వెయిట్ ఉంటుంది కాబట్టి కొంచెం స్టేబుల్గా స్ట్రాంగ్గా నిల్చోవాలి. హ్యాండ్స్ మీద లిఫ్ట్ చేస్తాను. ఆమె బాడీ మొత్తం వెయిట్ని నా బాడీ మీద హోల్డ్ చేసేసి, గట్టిగా హోల్డ్ చేసి మెల్లగా కార్లో కూర్చోబెడతా. షూ కింద పడేసేసింది. ఇలాగే షూ కింద పడేస్తూ ఉంటుంది ఎప్పుడు ఎక్కించేప్పుడు. దిగేప్పుడు హ్యాపీగా దిగింది, వెళ్ళేటప్పుడు చూడండి ఎంత సాడ్గా ఉందో, అయిపోయింది అప్పుడే shopping అని. షూ తీసుకున్నాను, షూ పెట్టేస్తున్నా. సో ఇలా అండి, mahendra ఆనంద్ mahendra వారికి కూడా ట్యాగ్ చేయాలి ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.